Assembly వేదికగా డిప్యూటీ సీఎం MalluBhattiVikramarka నిరుద్యోగులకు గొప్ప శుభవార్త చెప్పారు. నిరుద్యోగులు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న జాబ్ క్యాలెండర్ను ప్రకటించారు. తెలంగాణలో జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఉప ముఖ్యమంత్రి భట్టి మాట్లాడుతూ, congress పార్టీ అధికారంలోకి వచ్చాక ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన జాబ్ క్యాలెండర్ను ప్రకటిస్తామని ఆనాడు హామీ ఇచ్చామని గుర్తు చేశారు. ఆ హామీలో భాగంగానే ఈ జాబ్ క్యాలెండర్ను ప్రకటిస్తున్నామని తెలియజేశారు.
సంబంధించి సభ్యులు, గౌరవ సభ్యులందరికీ కూడా సర్క్యులేట్ చేయడం కూడా జరిగిందని ఈ సందర్భంగా మీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కొరకు ప్రభుత్వం ఒక వార్షిక క్యాలెండర్ తయారు చేసి తేదీ ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాడు నాడు జరిగిన మంత్రిమండలి సమావేశంలో చర్చించి ఆమోదించడమైనది. ఈ తెలంగాణ జాబ్ క్యాలెండర్ను గౌరవ సభ్యుల సమాచారం కొరకు తెలియజేయడమైనది. ఈ తెలంగాణ జాబ్ క్యాలెండర్ రెండు వేల ఇరవై.